ఎప్పుడు పనిని సాధించడానికి మూడు మార్గాలు ఉంటాయి, మనకి తెలియక ఒకటే ఆశ్రయిస్తాం. యంత్రం, తంత్రం, మంత్రం. మూడు మాటలు గమనించండి, సంస్కృతం ఎంత గొప్ప భాష. యంత్రం, తంత్రం, మంత్రం. మూడింట్లోనూ త్రం ఒకటే ధాతువు. త్ర అంటే రక్షించేది. మంత్రం మననాత్రాయతే ఇది మంత్రం అంటే మననం చేయడం ద్వారా, మననం చేయడం ద్వారా, రిపిటేషన్, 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 జపం, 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 కోట్ల కోట్ల జపం ద్వారా మంత్రం ఫలిస్తుంది. తర్పణాత్రాయతే ఇది తంత్రం. యజ్ఞంలో మనం తర్పణం విడిచిపెడతాం, నెయ్యి విడిచిపెడతాం. నెయ్యి, ఆ నెయ్యి మామూలుగా రాలా. పాలు కాచడం ఒక సంస్కారం, కాచిన పాలకి చిన్న చుక్క తోడు పెట్టడం ఒక సంస్కారం, ఆ పైనది పెరుగయ్యాక దాన్ని చిలకడం మరొక సంస్కరణ, మార్పు, రిఫర్మేషన్, అంత రిఫార్మింగ్ జరిగితే మళ్ళీ అప్పుడు వెన్న వచ్చింది. ఆ వెన్న ఒక రూపం, ఆ వెన్నని కాచితే నెయ్యి వచ్చింది. ఇక నెయ్యిని ఏం చేయలేరు మీరు, ఆవిరైపోవడం తప్ప. ఇంకా కాచిన కొద్దీ గోకైపోతుంది, ఆవిరైపోతుంది. అంటే సంపూర్ణంగా పచ్చిపాలగా ఉన్నదాన్ని మనం కాచి తోడుబెట్టి మజ్జిగ చేసి పెరుగు చేసి వెన్న చేసి వెన్న కూడా కాచి నెయ్యి చేసి ఆ నెయ్యి మాత్రమే యజ్ఞంలో సమర్పిస్తాం. అంటే నీ జీవితాన్ని మొత్తం ముందు పాలు, పచ్చి పాలు, అది ఆర్ద్రమైన బంధం. తల్లిదండ్రుల కారణంగా మనకి శరీరం ఏర్పడింది. పాలు కాచాం అంటే ఏంటో తెలుసా? జీవితాన్ని కాచడం అంటే పొయ్యి మీద పెట్టేయకూడదు. బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం, విద్యా దశ, విద్యార్థి దశ. చదువుకుంటున్నంతసేపు ఆడవాళ్ళకి మగవాళ్ళ గురించి, మగవాళ్ళకి ఆడవాళ్ళ గురించి ఆలోచనలు ఉండకూడదు. చదువు అంటే చదువే, అలాగే సాగాలి ఖచ్చితంగా. 25 ఏళ్ళు చదువు అయ్యే వరకు బ్రహ్మచర్యం తప్పితే ఇక్కడి నుంచి ఎస్ఎంఎస్ వీరు పంపించి ఇంకో ఎస్ఎంఎస్ వారు పంపించి చేస్తే చదువులన్నీ ఏమవుతున్నాయో మనకు బాగా తెలుసు. 6వ తరగతి పిల్లలకి ఫోన్లు ఇచ్చాక, 10వ తరగతి పిల్లాడికి బండి ఇచ్చాక పిల్లలు బాగుండాలంటే బాగుండరండి. ఆ తప్పు మందే, వాళ్ళకి ఇవ్వడమే తప్పు, ఖచ్చితంగా చెప్పాలి. ఆ తర్వాత తోడు పెట్టడం, తోడే కదండి భార్య భర్త. తోడు పెట్టడం అంటే భార్య పెళ్లి చేసుకోవడం. అప్పుడు గడ్డకట్టి పెరుగైంది సంసారం, గడ్డకట్టే ఉంటుంది. మరి అర్థం కావడం కష్టం, పాలల్లో ఉండదు. భార్య వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే కొంచెం అర్థం కావడం కష్టంగా ఉంటుంది. అర్థం కాదు కాబట్టి అర్ధాంగి అంటారు, అర్థమైతే పూర్ణాంగి అనేవారు. ఆ తోడు పెట్టడం అనేది పెళ్లి చేసుకోవడం. తర్వాత వెన్న వచ్చిందండి, నవనీతం. పిల్లలు, వెన్న ఎంత మధురంగా ఉంటుందో పిల్లల మీద ప్రేమ అంత మధురం.